Welcome to Telugu Bhoomi news channel. Medak జిల్లా నర్సాపూర్ బస్టాండ్ ఆవరణలో గల శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో 1వ తారీఖు 6వ నెల 2024 శనివారం రోజున హనుమాన్ జయంతి సందర్భంగా నవగ్రహ పూజ, గణపతి పూజ, రుద్ర నమకాలతో శివాభిషేకం, 108 నారికేల కొబ్బరి నీళ్లతో అభిషేకాలు, సాయంకాలం 7 గంటలకు స్వామివారి పల్లకి సేవ, సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం ఉంటుందని రాజ పురోహితులు హరిప్రసాద్ శర్మ, ఆలయ కమిటీ నిర్వాహకులు మీడియాతో తెలిపారు.
ఈ నెల 29వ తేదీ బుధవారం ఈ వైశాఖ మాసాన్ని పురస్కరించుకొని రంగంపేట ఆశ్రమ పీఠాధీశ్వరులు శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి ప్రత్యక్ష పర్యవేక్షణలో ఈ నెల 29వ తేదీ బుధవారం రోజు స్వయంభూగా వెలిసినటువంటి స్థానిక సహకార ఆంజనేయ స్వామి దేవాలయం చాకరిమెట్ల యందు సుమారు 500 మంది బ్రాహ్మణోత్తముల చేత అక్కడ ఆ బుధవారం రోజు ఉదయం 7 గంటల నుంచి సహస్ర లక్ష్మీ సూక్తము, సహస్ర మన్యు సూక్తము, మహారుద్రము మరియు లక్ష తమలపాకులతోటి స్వామివారికి అర్చనా కార్యక్రమం ఉంది. ఇదంతా కూడా స్వామివారి యొక్క ప్రత్యక్ష భిక్షాపాత్ర, స్వామి భిక్షాపాత్రలో వేసిన ద్రవ్యంతో స్వామివారే నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం, సాక్షాత్తు స్వామి నిర్వహిస్తున్న కార్యక్రమం కాబట్టి మనమందరం కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆంజనేయ స్వామి వారి కృపకు, మాధవానంద స్వామి వారి యొక్క కృపకు పాత్రలు కాగలరని తెలియజేస్తున్నాం. ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు పూజా కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి కాబట్టి మనమందరం కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలమవుదాం. ఇక వచ్చే నెల 1వ తేదీ మళ్ళీ శనివారం ఆంజనేయ స్వామి ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి రోజు శనివారం పురస్కరించుకొని హనుమత్ జయంతి, వైశాఖ బహుళ దశమి హనుమాన్ జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని ఈ సంవత్సరం మనం ప్రతి సంవత్సరం కూడా ఆ సంవత్సరంలో ఉన్నటువంటి ఆటంకాలను తొలగిపోవడానికి మనం ఏ ద్రవ్యంతో చేస్తే మనకు శుభాలు కలుగుతాయో ఆ యొక్క ద్రవ్యంతో మనం గత 6 సంవత్సరాలుగా అభిషేచన కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా ఈ క్రోధినామ సంవత్సరం మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. జ్యోతిష్య శాస్త్రరీత్యా ఈ సంవత్సరం ఉగాది మంగళవారం వచ్చింది. కుజుడు దీనికి అధిపతి కాబట్టి ప్రతి మనిషిలో కూడా క్రోధ భావాలు అంటే రాక్షస కోపోదిక్తమైనటువంటి భావాలు ఈ సంవత్సరం మనిషి మనిషిలో ఎక్కువ ఉంటుందని మనకు ఫలితాంశం చెప్తుంది పంచాంగం. కాబట్టి ఆ భావాలన్నీ కూడా తొలగిపోయి అందరం కూడా ప్రేమ భావంతో మెలిసి లోక కళ్యాణార్థమై అందరం కూడా చక్కగా సుఖ సంతోషాలతో సుఖంగా ఉండాలని ప్రార్థన చేసుకుంటూ కాంక్షిస్తూ ఈ సంవత్సరం మనం ఆంజనేయ స్వామి వారికి 108 లీటర్ల నారీకేల జలం అంటే కొబ్బరి నీళ్లతోటి స్వామివారికి అభిషేచన కార్యక్రమం వచ్చే శనివారం హనుమాన్ జయంతి రోజు ఉదయం 7 గంటల నుంచి మనకు కార్యక్రమం ప్రారంభమవుతుంది. 8 గంటలకు స్వామివారికి అభిషేకము, 9 గంటలకు అలంకరణ, 10 గంటలకు హనుమాన్ చాలీసా పారాయణం, ఆ తర్వాత హారతి, మధ్యాహ్నం 12:30 నిమిషాల నుంచి అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ తర్వాత సాయంకాలం 7 గంటలకు స్వామివారి పల్లకీ సేవ మరియు భజన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈ పూజా కార్యక్రమాలన్నింటిలో కూడా మనం అందరం కూడా సేవా కార్యక్రమాలన్నింటిలో మన వంతు సేవ పాల్గొని ఆ ఆంజనేయ స్వామి పరిపూర్ణమైన కృపకు పాత్రులమవుదామని దేవస్థానం పక్షాన తెలియజేస్తూ, ఎవరెవరైతే ఆ సేవలో కలశార్చన సేవ కానీ మరియు అన్నప్రసాద వితరణ కార్యక్రమం కానీ మరియు పుష్పాలంకరణ సేవ కానీ ఈ ఏ సేవలో అయినా పాల్గొనే భక్తులు వారి గోత్రనామాలు వారి ఫోన్ నెంబర్ను దేవస్థానం వాళ్లకు తెలుసుకొని ఆ రోజు పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులమవుదాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహిం మహేషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యము. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.